అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు అయితే సండే స్పెషల్గా ఏం చేస్తున్నామో తెలుసా మీకు? చేపల పులుసు అండి. ఆంధ్ర స్పెషల్ చేపల పులుసు చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియోలో వచ్చేసేయండి, చూసేద్దాం. చేపల పులుసు చేద్దామండి. ఇవి వచ్చి రెండు కేజీలు చేపలండి. మనకి చేపలకు కావాల్సినవన్నీ చూపిస్తాను ఏమేం కావాలో. ఆనియన్స్ అండి, పెద్ద గడ్డలు వచ్చి ఒక మూడు గడ్డలు తీసుకున్నానండి. కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక మూడు ఎండుమిరపకాయలు. వచ్చి చింతపండు నానబెట్టేసి పిసికిన గొజ్జు అండి. చేపల పులుసుకి వచ్చి చింతపండే ఎక్కువ పడుతుంది. ఇది ఇది వచ్చి మామూలుగా అయితే చేపల కూరకి పాత చింతపండు వేస్తే చాలా టేస్ట్ ఉంటుందంట. మన దగ్గర అయితే పాత చింతపండు లేదు, కొత్త చింతపండు పిండి పెట్టామండి. చేపల పులుసుకి మసాలా మన చికెన్కి అయితే ఏమేమి వేసామో అన్నీ వేసాను. ఏమంటే దీనిలోకి ఎక్స్ట్రా వచ్చి నేను కారం పొడి, పసుపు, ఉప్పు కూడా ఇప్పుడు మసాలాలోనే వేసేసాను. ఇదంతా మనం సేమ్ చికెన్ మసాలా ఎట్లా వేసామో అలాగే వేసుకొనేసి మిక్సీకి వేసి పెట్టానండి. ఇది వచ్చి శనక్కాయ నూనె అండి. చేపలకి శనక్కాయ నూనె వేసి చేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టామండి. తగినంత ఆయిల్ వేసుకుందాం. కొంచెం చేపలకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. చూడండి ఆయిల్ అయితే ఆయిల్ వేడెక్కిందండి. ఆవాలు కొంచెం చెక్క లవంగం వేసుకుందాం. ఎందుకంటే చెక్క లవంగం నేను ఆల్రెడీ మసాలాలో వేసాను. ఇది కొంచెం చిటపట అన్న తర్వాత ఇప్పుడు తరుగు పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం చేపల పులుసుకి ఆనియన్ ఎక్కువ పడుతుందండి. ఆనియన్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. అది మరీ చిన్న ముక్కలుగా కోసుకోకూడదు, కొంచెం పెద్దగానే కోసుకోవాలి. కొంచెం సేపు మగ్గనిద్దాం. ఆనియన్ కొంచెం మగ్గిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుందాం. శనక్కాయ నూనె వాడడం వల్ల చాలా మంచి స్మెల్ వస్తుందండి కర్రీ, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. సన్ఫ్లవర్ వాడామంటే చేపల పులుసు అంత టేస్ట్ అయితే రాదు. వేరుశనగ నూనె వేసామనుకోండి చాలా టేస్ట్ ఉంటుంది, గుమ్మ గుమ్ గుమ్మని స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మనం మసాలా వేసుకున్నాం కదండి, ఆ మసాలా అంతా దీంట్లోకి వేసేద్దాం. మసాలా అంతా పచ్చివాసన వే పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి మనము. మసాలా ఏగితేనేనండి బాగా మగ్గితేనే మనకి టేస్ట్ వస్తుంది బాగా.
మనం వేసిన ఆయిల్ కొంత పైకి రావాలండి మసాలాలో, అప్పుడే మనకి మసాలా మగ్గినట్టు. ఇంకా మగ్గాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం చింతపండు పిండుకుంటాం కదండి, ఈ చింతపండుని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు పిండిందంతా వేసాం కదండి, కలిపెట్టుకొనేసి మనం ఉప్పు కారం చూసుకోవాలి. ఎందుకంటే చేపల్లో నీళ్ళు ఎక్కువ వేసామనుకోండి, మళ్ళీ చేపలు వేసిన తర్వాత వాటర్ ఎక్కువ వస్తుందండి. అందుకే మనం చూసుకొని వాటర్ వేసుకోవాలి, మనకి సరిపోతుందా లేదా చూసి. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. కరెక్ట్ సరిపోయిందండి ఉప్పు కారం అంతా. మనం వేసిన మసాలా చింతపులుసు అంతా ఉడుకుతుంది చూడండి. కొంచెం బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడకాలి. చూడండి చాలా బాగా ఉడుకుతుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనము చింతపులుసుని అంతా ఉడకబెట్టుకోవాలి. చేపల పులుసుని ఆయిల్ పైకి వచ్చింది అని అంటే మనకి పులుసు ఉడికింది అని అర్థము. అప్పుడు చేపలన్నీ ముక్కలు వేసుకుందాం. చూడండి ఇలా ఆయిల్ తేలినాక మనం అన్ని చేపల ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా చిక్కబడిన తర్వాత మనం ముక్కలు వేసామనుకోండి, పులుసు చేపల ముక్కలకి పులుసు అంతా బాగా పడుతుంది. ఇది చిక్కగా ఉంది కదండి, మళ్ళీ మనకి ముక్కలన్నీ వేసిన తర్వాత చూడండి చాలా బాగా పడుతుంది. ఎప్పుడైతే చేప ముక్కలన్నీ వేసేసాము, చిన్నగా అలా అనుకుందామండి. ఎందుకంటే గెరిటతో ఎక్కువ అన్నామనుకోండి మనకి ముక్క విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకు అలా అలా అనాలి, ఎక్కువ కలిపెట్టకూడదు. ఎందుకంటే పీస్కి అంతా మనకి మొత్తం పులుసు పట్టాలి కదా. చూడండి అప్పుడే ఉడికింది కొంచెం. ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు. ఫైవ్ మినిట్స్ అయింది, చూద్దాం ఎలా ఉడుకుతుందో. చూడండి ఇంత బాగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. మనం ఎక్కువ ముక్కల్ని కదిలి కదపకూడదండి, కదిపినామనుకోండి నున్నగా అయిపోతాయి. కొన్ని గిన్నెని అలా తిప్పాలి అంతే మనము. ఇంకొక ఫైవ్ టూ మినిట్స్ ఉన్నిద్దాం. ఎందుకంటే ముక్కలు ఉడికిపోయి ఉంటాయి కాబట్టి కొంచెం కూడా అలా అన్నామంటే కొంచెం అంత మసాలా పడుతుంది. గుమ్మ గుమ్మలాడే చేపల పులుసు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం చేపల పులుసులోకి ఫైనల్గా.
ఒక టూ మినిట్స్ ఉడికనిద్దాం అండి. ఇప్పుడైతే చేపల కూర అయిపోయింది, చూసేద్దాం. చూసేసేయండి, మన చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. మీ అందరికీ మా చేపల కూర నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకొని వస్తానండి. అందరికీ హ్యాపీ సండే అండి. Thank you so much. Okay, bye bye.